ఒకరోజు ఒక కాకి ఆహారం కోసం వెతుకుతుంటే ఒక రొట్టె ముక్క దొరికింది. కాకి చాలా సంతోషంగా ఆ రొట్టె ముక్కను నోట్లో పెట్టుకుని ఎగురుకుంటూ వెళ్లి ఒక చెట్టుమీద కూర్చుంది. నోట్లో రొట్టె ముక్క పెట్టుకున్న కాకిని ఒక నక్క చూసింది. వెంటనే ఆ రొట్టె ముక్క కావాలనుకుంది. కాని ఎలా? కాకేమో చెట్టుమీద ఉంది. నక్కేమో చెట్టు ఎక్కలేదు. రొట్టె దక్కించుకోవాలనే ఉపాయంతో చెట్టు కింద నుంచుని కాకితో మాట కలిపింది. ఓహో కాకి, ఎంత బాగున్నావు ఇవాళ, నిగనిగలాడిపోతున్నావు అంది నక్క. పొగడ్త వినగానే కాకి పొంగిపోయింది. ఈ విషయం నక్క గమనించింది. పొగడ్త కొనసాగించింది. ఆ మిలమిల మెరిసిపోతున్న కళ్ళు, సూటిగా ఉన్న ముక్కు, బ్రహ్మాండమైన నీ రెక్కలు, అసలు ఎంతసేపైనా రెప్ప వాల్చకుండా చూడవచ్చు. నీ శరీరం ఇంత అందంగా ఉంటే ఇంక నీ గొంతు ఎంత అదిరిపోతుందో. అసలు ఒక్కసారి నువ్వు పాడితే వినాలని ఉంది. ఒక్క పాట పాడవా అని అన్నది నక్క. పొగడ్తలతో ఉబ్బిపోయిన కాకి వెంటనే కావు కావుమని నోరు తెరిచి పాట మొదలెట్టింది. నోట్లోని రొట్టె ముక్క జారి కింద పడిపోయింది. వెంటనే నక్క రొట్టె ముక్కను నోట్లో వేసుకుని తిరిగి వెనక్కి చూడకుండా వెళ్ళిపోయింది. రొట్టె ముక్క కోసమే తనని నక్క పొగిడిందన్న విషయము గ్రహించిన కాకి బాధపడింది. ఈ కథలోని నీతి: అతిగా పొగిడే వాళ్లను ఎప్పుడూ నమ్మకూడదు.
Thanks for watching. Like, share, subscribe.